Hello everyone, welcome back to Deepu beauty home channel. నేను మీ దీప్తి. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరు కూడా బాగుండాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా రోజుల తర్వాత ఒక మంచి Vlog అయితే మీ ముందుకు వచ్చేసాను. ఈ Vlogలో వచ్చేసి మీకు ఒక మంచి చట్నీని అయితే మీతో షేర్ చేయబోతున్నాను. కాబట్టి వీడియోని ఎండింగ్ వరకు చూడడానికి ట్రై చేయండి, తప్పకుండా మీకు 100% యూస్ఫుల్ అవుతుంది. ఇంకా Vlogలోకి వెళ్తే కనుక ఈరోజైతే మార్నింగ్ అనమాట ఇది. ఇంకా పిల్లలకైతే సమ్మర్ హాలిడేస్ ఇచ్చారు కదా, ఇంకా వాళ్ళైతే పడుకొనే ఉన్నారు. నేనే లేపలేదు, ఎందుకంటే ఇక స్కూల్ గిట్లా లేదు కదా, అందుకని చెప్పేసి పడుకోనిలే అని చెప్పేసి వాళ్ళని లేపలేదు. నేనైతే లేచాను అనమాట. లేచి చాయ్ అయితే పెట్టేశాను. ఇంకా అలాగే రైస్ కుక్కర్లో రైస్ అయితే పెట్టేశాను అనమాట. ఇంకా నేను ఇక్కడైతే చట్నీ చూపిస్తాను అన్నాను కదా, ఆ చట్నీ కోసం నేనైతే ఫస్ట్ పచ్చిమిర్చి తీసుకున్నాను, తర్వాత ఒక 2 టమాటాలు తీసుకున్నా. తర్వాత ఇక్కడైతే నేను వంకాయలు కట్ చేసి వాటర్లో ఉప్పేసి అలా వేసి పక్కన పెట్టేశాను అనమాట. ఇంక ఇప్పుడు ఫస్ట్ అయితే మనం పచ్చిమిర్చి అయితే వేపుకుందాము. చూసారు కదా, మీ టేస్ట్కి ఎంత కారం మీరు ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి, తక్కువ తింటే తక్కువ వేసుకోండి. ఎందుకంటే కారం ఎక్కువ ఉంటే కూడా చట్నీ అయితే మంటగా ఉంటుంది కాబట్టి అంత మంచిగా అనిపించదు. నేనైతే మేము తక్కువనే తింటాం కారం, అందుకనే నేనైతే కొన్ని పచ్చిమిర్చి తీసుకొని వేపుకున్నాను, వేపి పక్కన పెట్టాను. ఇక్కడైతే నేను వంకాయలు ఇట్లా వేపుతున్నాను అనమాట. ఇంతకీ చట్నీ పేరేంటంటారా, వంకాయ చట్నీ అండి. చాలా అంటే చాలా టేస్ట్ బాగుంటుంది, ఒక్కసారి ఖచ్చితంగా మీరు ట్రై చేయాల్సిందే. ఇంక ఇక్కడ తర్వాత అండి దాంట్లోనే టమాటాలు కూడా వేసాను, దాంట్లోనే కొంచెం కొత్తిమీర కూడా వేసేసి ఉప్పు పసుపు యాడ్ చేసామంటే మనకి ఇలా మంచిగా అయితే కలర్గా మగ్గిపోతాయి అన్నమాట. వీటిని మనం మిక్సీలో వేసుకొని ఒక 2 ఎల్లిపాయలు వేసి రుచికి సరిపడా మళ్ళీ ఒకసారి సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకోవడమే. తర్వాత ఈ చట్నీని మనం తాలింపు కూడా వేసుకుంటే ఇంకా టేస్ట్ అదిరిపోతుంది. దానికోసం నేనైతే శనగపప్పు అలాగే ఆవాలు, జీలకర్ర, సాయిమినపప్పు, కొంచెం కరివేపాకు అయితే వేసాను అనమాట. తాలింపు వేగిపోయింది కదా, ఇంకా వెంటనే ఈ చట్నీ అయితే దీంట్లో యాడ్ చేయడమే. నిజంగా ఒకసారి ట్రై చేయండి, మళ్ళా లైఫ్లో ఈ వంకాయ చట్నీని మర్చిపోరు, అంత టేస్ట్ అయితే బాగుంటుందండి. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. మరి ఇంక ఇక్కడైతే నేను వంట అయిపోయింది కదండి, ఒక పక్కన అన్నం ఆల్రెడీ కుక్కర్లో పెట్టేశాను కాబట్టి ఉడికింది కదా. ఇంక ఇక్కడ నేనైతే ఈరోజు వంకాయ చట్నీ చేశాను. ఇంకా టిఫిన్ అయితే ఈరోజు ఏం చేయలేదన్నమాట బ్రేక్ఫాస్ట్, ఎందుకంటే నిన్నైతే నేను ఏం నానబోయలేదు. ఇంకోటి ఏంటంటే ఇంట్లో సరుకులు అయిపోయినాయి అనమాట. 4-5 రోజులు అవుతుంది తీసుకొద్దాం తీసుకొద్దాం అనుకుంటున్నాం, బట్ సరే రేపు తెద్దాం రేపు తెద్దాం అని చెప్పేసి అట్లనే అవుతుంది. ఇంకా సరుకులు అయితే తేలేదు. అంటే ఇంట్లో కిరాణా సరుకులు ఉంటాయి కదా అవన్నమాట. ఇక ఎల్లుండి ఎలాగో ఫస్ట్ కాబట్టి ఇంకా ఫస్ట్ తారీఖు రోజు తెద్దాంలే అనుకుంటున్నాం అనమాట. ఇంకా ఇక్కడ నేనైతే నా వంట అంతా అయిపోయింది. ఈరోజు నేనైతే ఇంకా డ్యూటీకి అయితే వెళ్ళాలన్నమాట. నేను చెప్పాను కదా, సాక్షి పేపర్లో ప్రమోటింగ్ వర్క్ అయితే చేస్తాను. నా డ్యూటీ టైమింగ్ వచ్చేసి మార్నింగ్ 8:30 నుంచి 10:30, 11 వరకు ఉంటుంది. అంటే ఇది ఒక పార్ట్ టైం లాగా అనుకోవచ్చు. బట్ శాలరీ మాత్రం మంచిగానే వస్తుంది అనమాట. నాకేంటంటే ఇంకా వేరే బిజినెస్ కూడా ఉందని చెప్పాను కదా, చిన్న బిజినెసే, అదంత పెద్ద బిజినెస్ కాకపోయినా చాలా చాలా మంచి బిజినెస్ అండి అది నా మటుకైతే. ఎందుకంటే ఏ రోజు ఇన్కమ్ ఆ రోజు వస్తుంది, బట్ రిస్క్ ఉండదు. ఎప్పటికప్పుడు మనకి వంట సరుకులు కాబట్టి రెగ్యులర్గా మనకి ఉంటుంది. అంటే ఇది ఇప్పుడు సీజన్ ఇప్పుడు లేదు అనేది ఉండదు అనమాట. కంపల్సరీ మనకి రెగ్యులర్గా ఉంటుంది అది బిజినెస్. ఇంకా అది కూడా చేస్తాను కాబట్టి అది ఈవినింగ్ టైం చేస్తాను, జాబ్ వచ్చేసి మార్నింగ్ టైం చేస్తాను అనమాట. ఇంక ఇక్కడైతే నేనైతే గిన్నెలన్నీ కడిగేసేసి ఒక పక్కన పెట్టేశాను. ఇంక ఇక్కడైతే బట్టలు అయితే నానబెట్టాను అనమాట. కొంచెం బట్టలు అయితే ఈరోజు ఎక్కువనే ఉన్నాయి, అన్నీ కొత్త బట్టలు ఉన్నాయి. ఇంకా నిన్న మా అమ్మలు అటు ఇటు వెళ్ళేటప్పుడు ఈ డ్రెస్ అయితే వేసుకొని ఇడిసి అక్కడ వేసేసింది అనమాట. ఇవన్నీ కొత్త బట్టలు కూడా ఒకసారి జాడిచ్చేద్దామని చెప్పేసి అన్నీ అయితే జాడిచ్చేసి ఇంక ఇక్కడైతే పైన అయితే ఆరేస్తున్నాను అనమాట. ఇప్పుడు టైం వచ్చేసి జస్ట్ 7:45 అలా అయింది. అందుకనే కొంచెం ఈరోజు అది కాకుండా వాతావరణం కూడా కొంచెం అంటే 8 అలా అయ్యాకే ఎండొచ్చింది అనమాట ఇక్కడైతే. ఇక ఇక్కడ చూసారు కదా, ఎండ అయితే ఇంకా రాలేదు. లేదంటే కనుక రోజు 7:00కల్లా ఏం లేదు చిట్ట చిట్టమంటది అసలు. అది కాకుండా ఈ మధ్య బాగా ఎండలు ఉన్నాయి కదండి. అసలు నాకైతే డ్యూటీ నుంచి వచ్చేటప్పుడు 11:30కి అలా వస్తున్నాను కదా బండి మీద. ఆ బండి మీద వచ్చేటప్పుడే ఎండ అయితే మామూలుగా లేదు అసలు. కాబట్టి ఈ సమ్మర్లో కొంచెం ఈ మే నెల కొంచెం జాగ్రత్తగా ఉంటేనే బెటరు మనము. ఎందుకంటే ఎండ దెబ్బ తగిలిందంటే ఇంకా అంతే సంగతులు అనమాట. నేను కొంచెం దానికి సంబంధించి చాలా జాగ్రత్తలే తీసుకుంటున్నా. పిల్లలకైతే ఎప్పటికప్పుడు కొంచెం పుచ్చకాయ పెడుతున్నాను, అలాగే రాగి జావిస్తున్నాను, అలా కొంచెం చల్లగా ఉండేవి ఇస్తున్నాను అనమాట. మేము కూడా తాగుతున్నాం, తింటున్నాం. ఎందుకంటే ఈ ఎండాకాలం ఒక్క నెల కూడా మనం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఎండలు ఎప్పటికంటే కూడా ఇప్పుడైతే బాగా ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా, అందుకని చెప్పేసి కొంచెం జాగ్రత్తగా ఉంటే బెటర్. ఇంక ఇక్కడైతే చూసారు కదా, బట్టలన్నీ అయితే ఉతకడం అయిపోయింది. ఇంకా నేనైతే ఆరేసాను ఇక్కడ. ఇక నేనైతే డ్యూటీకి అయితే బయలుదేరాలన్నమాట. ఇక 8:30 కల్లా వెళ్ళిపోవాలి. ప్రతిరోజు ఒక్కొక్క ఏరియాలో ఉంటుందండి మార్కెటింగ్ కదా, ఒకటే ఏరియాలో ఉండదన్నమాట, రోజు ఒక ఏరియాలో ఉంటుంది. ఈరోజు వచ్చేసి నేనైతే రామంతపూర్ అయితే వెళ్తున్నామన్నమాట. అక్కడికి వెళ్ళాలి వర్క్ కోసం. ఇక్కడైతే ఇంక ఇందాక నేనైతే గిన్నెలన్నీ కడిగి పెట్టేశాను కదా, వీటన్నిటిని కూడా ఇంకా నేనైతే సర్దేసుకుంటున్నా. ఇంకా పిల్లలు కూడా లేచారు వాళ్ళు కూడా. ఇక నేను ఒకవేళ డ్యూటీకి వెళ్ళినా అమ్ములు అయితే చేస్తుందండి పని, ఎందుకంటే స్కూల్ లేదు కాబట్టి గిన్నెలు కడుగుతుంది, బట్టలు చిన్న చిన్న బట్టలు కూడా ఉతుకుతుంది. బట్ ఏంటంటే నేను ఇంకెలాగో ఉన్నాను కదా, అది కాకుండా గిన్నెలు కొంచెం ఎక్కువ ఉన్నాయి, ఇక మళ్ళీ ఆమె అన్నీ తోమాలంటే కష్టమవుతుందిలే అని చెప్పేసి అన్నీ నేనే కడిగి ఇంకా అన్నీ సర్దుకున్నా అనమాట. ఎందుకంటే ఇక ఆమెకు కూడా మళ్ళీ పని ఎందుకులే అని చెప్పేసి. ఇక మొత్తానికి ఈరోజు అయితే నా మార్నింగ్ పని అయితే అయిపోయిందండి. టిఫిన్ ఏం చేయలేదు కాబట్టి కొంచెం తొందరగా పని అయితే అయిపోయింది. ఇంక ఇక్కడ నేనైతే ఆఫీస్కి అయితే రెడీ అవుతున్నా అనమాట. ఈ శారీ చూసారా, ఎప్పుడో కొనుక్కున్నా, దాదాపుగా 6 మంత్స్ అలా అవుతుంది. బట్ ఆ కొన్నప్పుడు ఒక్కసారి కట్టుకున్నా అంతేనండి. ఇంక మళ్ళీ ఆ శారీని అయితే నేను కట్టలేదనమాట. బట్ ఈరోజు అయితే కట్టుకున్నాను. అసలు శారీస్ కూడా కట్టుకోవాలంటేనే ఇసుకొస్తుందండి ఈ ఎండకైతే, అసలు చిరాకు పుడుతుంది. ఇక అందుకనే ఊరికే డ్రెస్సులు వేసుకొని వెళ్తున్నాను డ్యూటీకి గిట్లా. ఇంక ఈరోజు అయితే నేను కట్టుకుందాం అనిపించింది అనమాట. ఈ శారీ అసలు బ్లౌజ్ కూడా కుట్టుకోలేదు. ఆ రెడ్ బ్లౌజ్ వచ్చేసి నాది వేరే శారీ మీద బ్లౌజ్, దీని మీదకి సెట్ అయిందని చెప్పేసి నేనైతే కట్టుకున్నాను అనమాట. ఇంక ఇక్కడైతే నేను అంతా అయిపోయింది కదా, నేను ఇది మీకు తెలిసిందే కదా, నేనైతే అంత హెవీగా ఏం రెడీ అవ్వను, ఎక్కడికైనా వెళ్ళని కాక మనదైతే ఎప్పుడూ యాజ్ it is అనమాట. హెవీగా రెడీ అయ్యేదైతే ఏం ఉండదు. ఇంక ఇక్కడ నేనైతే మొన్న తలస్నానం చేసాను. ఇంక ఈరోజు ఆయిల్ పెట్టుకున్నా కాబట్టి కొంచెం జిడ్డు జిడ్డుగానే ఉంది. జుట్టు అయితే ఏమైనా ఊడిపోతుందండి, అసలు సొల్యూషన్ ఏంటో దొరుకుతలేదు. ఏది వాడినా కానీ అసలు ఊడిపోతుంది తప్ప అసలు పెరగట్లేదు అనమాట. చూసారా ఎంత లావుగుండే జుట్టు సన్నగా అయిపోయింది. ఇంక ఇక్కడ నేను వీడియో షూట్ చేసేది మీకు వెనక అద్దంలో కనిపిస్తుంది చూసారా. నేనైతే ఆ స్టాండ్కి పెట్టి అలా వీడియో అయితే తీస్తున్నాను అనమాట. ఇంక ఇక్కడ ఫైనల్గా అయితే నా జడ వేసుకోవడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంక నేను వచ్చేసి ఎప్పుడు రెగ్యులర్గా నేను ఒక 2-3 జతలు మాత్రమే చెవలే వాడతానండి, ఎక్కువనే ఉన్నాయి. మొన్న నేను ఆల్రెడీ నిన్న ఒక వీడియోలో షార్ట్ వీడియోలో చూపించాను కదా, నా దగ్గర జ్యువెలరీ ఎక్కువనే ఉంటుంది రోల్డ్ గోల్డ్. కానీ నేను యూజ్ చేసేది మాత్రం ఒక 2-3 జతలు మాత్రమే యూజ్ చేస్తాను, అసలు ఎక్కువ అయితే యూజ్ చేయను. ఇంకా నేను అవే పెట్టుకున్నాను. ఇంకా తర్వాత నేను మెడలో అయితే జస్ట్ ఒక తాడు వేసుకుంటాను, దాంతోపాటు ఒక చిన్న చైన్ వేస్తాను అనమాట. ఇంకా అంతకుమించి మెడలో ఎక్కువ చైన్లు అవి ఇవి కూడా ఏం యూజ్ చేయను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి చేతికి వచ్చేసి బ్యాంగిల్స్ వేసుకుంటా, ఒక 2 బ్యాంగిల్స్. ఎక్కువ డజన్లు డజన్లు బ్యాంగిల్స్ కూడా వేయను అనమాట, ఎందుకంటే నాకు సింపుల్గా ఉండడం ఎక్కువ ఇష్టం. ఇంకోటి ఎండాకాలం ఎఫెక్ట్ నా మీద బాగుంది, ఎందుకంటే మేము మార్కెటింగ్కి తిరిగేది ఎండకే కదా. ఇంక ఇవన్నీ ఉంటే అసలు మామూలుగా చిరాకు పుట్టదు, అందుకని చెప్పేసి నేనైతే ఇలా సింపుల్గా ఉంటాను అనమాట. ఇక ఫేస్కి అయితే నేను యూజ్ చేసేది వచ్చేసి ఫాన్స్ క్రీమ్ అండి, ఫాన్స్ వైట్ బ్యూటీ క్రీమ్, అదొక్కటే యూజ్ చేస్తాను. ఇంక అంతకు మించి ఫేస్కి అయితే నేను ఏమైతే అప్లై చేయను అసలు. అది కాకుండా ఇప్పుడు ఈ మధ్య ఎండకు తిరుగుతున్నాను కాబట్టి ఫేస్ అంతా బాగా బ్లాక్ అయిపోయింది. ఇప్పుడు ఈ వీడియో తీస్తున్నప్పుడు కొంచెం పర్లేదు కానండి, ఎందుకంటే మొన్న 2 డేస్ ఎటు వెళ్ళకుండా ఇంట్లో ఉన్నాను కాబట్టి అలా ఉంది. లేదంటే మామూలుగా అయితే అసలు ఫేస్ అంతా కూడా బ్లాక్ అయిపోయింది అనమాట.
ఫైనల్గా ఆఫీస్కి అయితే రెడీ అయిపోయాను అనమాట. ఇంక ఈరోజు Vlog అయితే ఇదండి. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. అందరికీ నమస్తే.